ఖమ్మం జిల్లాలో విష జ్వరాలు విజృంభిస్తున్నాయి. వర్షాకాల ప్రారంభంలోనే జ్వరాల తీవ్రత పెరగడంతో జిల్లా అధికార యంత్రాంగంలో కలవరం మొదలైంది. ప్రస్తుతం తిరుమలాయపాలెం మండలంలోని జల్లెపల్లి గ్రామంలో ఓ డెంగ్యూ కేసు నమోదవగా ఇంటికొకరు మంచాన పడ్డారు. దీంతో ప్రజలు భయాందోళనలో ఉన్నారు. జిల్లాలో పెరుగుతున్న జ్వరాలపై S న్యూస్ ప్రత్యేక కథనం. వర్షాకాలంలో జ్వరాల తీవ్రత భారీగా పెరుగుతుంది. సహజంగా సెప్టెంబర్, అక్టోబర్ నెలలో ఎక్కువ డెంగ్యూ, మలేరియా, సాధారణ జ్వరాల కేసులు పెరుగుదల కనిపిస్తుంది. అయితే 2 నెలలకు ముందే జిల్లాలో ఈ కేసుల ప్రభావం కనిపించడంతో వైద్యాధికారులకు టెన్షన్ పట్టుకుంది. జిల్లాలోని తిరుమలాయపాలెం మండలం జల్లెపల్లి గ్రామం వణికిస్తుంది. ఇప్పటికే ఓ డెంగ్యూ కేసు నమోదైంది. ఆసుపత్రిలో ఆ వ్యక్తి చికిత్స పొందుతున్నాడు. మరికొంతమంది కూడా జ్వరాలతో బాధపడుతున్నారు. దీంతో గ్రామంలో ఆందోళన నెలకొంది. జ్వరాలతో ఉన్న వారంతా తమకు డెంగ్యూ జ్వరం వచ్చిందేమో అని ఆందోళనలో ఉన్నారు. చుట్టుపక్కల గ్రామాల్లో కూడా జ్వరాల బాధితులు పెరిగిపోతున్నారు. జిల్లాలోని పలు ప్రాంతాలలో కూడా జ్వరాలు విజృంభించడంతో అటు ప్రభుత్వం, ఇటు ప్రైవేట్ ఆసుపత్రుల్లో బాధితులు కనిపిస్తున్నారు.
ఇక్కడ పబ్లిక్ బాగా ఊళ్ళో గ్రామంలో సందు సందులో గుళ్ళలో చెత్త ఉండటం వల్ల దోమల వల్ల దోమలు కుట్టి కానీ మామూలుగా జ్వరాలు వస్తున్నాయి. ఓ 25-30 మందికి జ్వరాలు వచ్చినాయి. అక్కడ తిరునాపాలెం పోతే ఒక 3 రకాల మాత్రలు వేయటం, ఒక రక్త పరీక్ష లేదు, ఒంటేల పరీక్ష లేదు, జ్వరం అసలు ఎట్టొచ్చింది అని చూసుడు లేదు. పో మాత్రలు మింగిపో, వాళ్ళు గ్లూకోజ్ ఎక్కుతాం, ఏమన్నా మనుషులుండా లేడు, లేకపోతే లేదు, మనిషిని పెట్టుకోవాలా నువ్వు అని అంటారు.
ప్రభుత్వం ఆదుకో.
ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోవాలని మేము కోరుతున్నాం.
గ్రామాలు ఉన్న అన్ని వర్గాల వాళ్ళు కొద్దిగా పేద కుటుంబాలు ఉన్నాయి, వాళ్ళకి జ్వరాలు వచ్చి బాగా ఇబ్బంది పడతారు. గతంలో పోయిన మంగళవారం కూడా క్యాంపు పెట్టారు, హెల్త్ క్యాంపు. ఆ క్యాంపులో కూడా చూశారు. మరొకసారి అందరినీ డోర్ టు డోర్ విజిట్ చేసి వాళ్ళందరికీ ఆరోగ్యపరంగా అన్ని వైద్యం అందించాలని దయచేసి ఈ press మిత్రుల ద్వారా, మీడియా ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నాం. మా గ్రామంలో నేను ఇప్పటికి 2 సార్లు సర్పంచ్ చేశా. ఈ గత 15 సంవత్సరాల నుంచి కూడా నాకు తెలిసిన కానీ ఇప్పటి వరకు కూడా మా గ్రామంలో ఎప్పుడు ఇట్టా విష జ్వరాలు కానీ ఇంటింటికి ఇద్దరు ముగ్గురు జ్వరాలు రావడం జరగలేదు. ఇది ఎందువల్ల వచ్చిందో మాకు కూడా అర్థం కావట్లేదు. దయచేసి అధికారులు, అలాగే ఆరోగ్య సిబ్బంది వీళ్ళందరూ కలిసి మా ఊరిని కాపాడాలని మీ ద్వారా కోరుకుంటున్నాను.
మరి సిబ్బంది కూడా పాత సిబ్బంది చేయబట్టి సిబ్బంది కూడా సరిగ్గా పనిచేయకపోవటం, మరి పారిశుద్ధ్యం లోపం బాగా ఉంది. ఇక్కడ ట్రాక్టరు, గ్రామ పంచాయతీ ట్రాక్టర్ ఉన్నా దాన్ని నడిపించే పరిస్థితి లేదు. పారిశుద్ధ్యం, కేవలం పారిశుద్ధ్యం వల్లే దోమల వల్ల విష జ్వరాలు వ్యాపిస్తున్నాయి. మరి వ్యక్తిగతంగా కూడా ప్రతి ఒక్కరు కూడా మరి శుభ్రంగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ప్రతి ఒక్కరికి కూడా నేను విన్నపం చేసుకునేది అంటే వ్యక్తిగత శుభ్రత చేసుకోవాలి. ప్లస్ గ్రామ పంచాయతీ సిబ్బంది శుభ్రత, గ్రామం ఏది వీధులలో శుభ్రపరచాలి. మరి అధికారులు కూడా, వైద్య అధికారులు కూడా అప్డేట్ చేసుకుంటూ గ్రామంలో ఎవరెవరికి ఏమున్నాయి ఏందనేది, ఏ రోగాలు ఉన్నాయి, ఏ ఏ సమస్యలు ఉన్నాయి, సమస్యలు అంటే వైద్యపరంగా ఏదైతే ఉన్నదో వాటిని చూసుకుంటూ ప్రతి ఒక్కరికి సహకరించుకుంటూ మరి మేము కూడా ప్రతి ఒక్కరిని మోటివేషన్ చేయాల్సిన అవసరం కూడా మాకుంది. మేము కూడా చేస్తాం.
మలాయపాలెం మండలం, ఖమ్మం జిల్లా. నా పేరు దినేష్ అండి, జల్లేపల్లి నుంచి మాట్లాడేది. ఇట్లా మా ఊరి సమస్యలు ఏంటంటే జ్వరం వల్ల, ఫీవర్ వల్ల చాలామంది అనారోగ్య పాలయ్యారు. మా ఊరి సిబ్బంది చాలా వ్యవస్థ మరీ దారుణంగా ఉండడం వల్ల ఈ వ్యవస్థ అనేది చాలా పరిస్థితి బాగాలేదు. జల్లేపల్లికి వాటర్ ప్రాబ్లము ప్లస్ ఈ సిబ్బంది వల్ల చాలా ఇబ్బందుల వల్ల గ్రామము చాలా వైద్యపరంగా చాలా ఇబ్బంది పడుతుంది.
గ్రామాలలో జ్వరాల తీవ్రత పెరగడంతో జిల్లా వైద్యాధికారులు అప్రమత్తమయ్యారు. జిల్లా వైద్యాధికారి డాక్టర్ మాలతి జల్లెపల్లి గ్రామంలో పర్యటించారు. జ్వరాలతో బాధపడుతున్న బాధితులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. గ్రామంలో పరిశుభ్రతను పరిశీలించారు. ఇంట్లో నీరు నిల్వ లేకుండా చూడాలని, నిల్వ ఉన్న నీటిలో డెంగ్యూ దోమ పుట్టి పెరుగుతాయన్నారు. ప్రజలు కూడా ఆరోగ్య పరిరక్షణపై అవగాహన పెంచుకోవాలని ఆమె సూచించారు. జ్వరాలతో బాధపడేవారు ప్రభుత్వ ఆసుపత్రులను ఆశ్రయించి వైద్యం పొందాలన్నారు.
జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి. ఈ జల్లేపల్లి ఊళ్ళో జ్వరాలు వస్తున్నాయి అనేటువంటి సమాచారంతో నేను, తర్వాత నా స్టాఫ్, ఇక్కడ తిరుమలాయపాలెం మెడికల్ ఆఫీసరు, తర్వాత డిస్ట్రిక్ట్ మలేరియా ఆఫీసరు, మన భగీరథ ఈ గారు పుష్పలత గారు, తర్వాత తిరుమలాయపాలెం ఎంపీడీఓ గారు, మరి మా సిబ్బంది, తర్వాత ఇక్కడ ఈ ఊరి పెద్దలు వీళ్ళంతా కూడా మేము ఈ పక్కన ఉన్నటువంటి మల్సూర్ అనే అతనికి జ్వరం వచ్చింది. ఆ మల్సూరు వాళ్ళ ఇల్లు చూసాము. ఆ ఇంటి పరిసరాలు, చుట్టుపక్కల ఈ శానిటేషన్ కాలువలు ఎలా ఉన్నాయి, వాళ్ళ ఇంట్లో నీళ్లు పట్టుకున్నటువంటి సోర్సెస్ ఎలా ఉన్నాయి అదంతా చూడడం జరిగింది. ఈ పక్కన 2-3 బజార్లు కూడా చూడడం జరిగింది. సో ముఖ్యంగా ఈ సీజన్లో జ్వరాలు వస్తున్నాయనంటే దానికి 2-3 కారణాలు ఉంటాయి. ఒకటేమో నీళ్ల ద్వారా వాటర్ కంటామినేషన్ వస్తే వస్తుంది. వాటర్ కంటామినేషన్ అంటే ఈ వాటర్ కలుషితము, బ్యాక్టీరియా వల్ల వాటర్ కలుషితం అవుతుంది. వాటర్ కలుషితం అయినప్పుడు టైఫాయిడ్ జ్వరాలు, నీళ్ల విరేచనాలు, జాండీస్ ఇవి వచ్చే అవకాశం ఉంటుంది. వాంతులు, విరేచనాలు అవుతాయి. అదేవిధంగా ఈ యొక్క ఇళ్లలో పట్టుకునేటువంటి నీళ్లలో డెంగీ దోమలు, ఈ డెంగీ దోమలు గుడ్డు పెట్టడం వల్ల ఆ దోమ అక్కడ తయారవుతుంది. ఆ గుడ్డు దశ నుంచి దోమ దశగా మారడానికి 11 రోజులు టైం పడుతుంది. దానికి మనము అక్కడ ఎలా శుభ్రం చేసుకోవాలి ఏంటనేది పబ్లిక్కి చెప్పడం జరుగుతుంది. అవన్నీ పాటించాలా. మనం పట్టుకునే నీళ్ళు ఏదైతే ఉన్నాయో గాబులు, డ్రమ్ములు, సంపులు ఇవన్నీ కూడా శుభ్రంగా నాచు లేకుండా తోముకోవాలి. నాచు ఏమాత్రం తగిలినా కూడా దోమలు గుడ్డు పెట్టే అవకాశం ఉంటుంది. ఒక్కొక్క దోమ 200 గుడ్లను పెడుతుందని చెప్తున్నారు. అవన్నీ కూడా దోమగా తయారవడానికి 11 రోజులే టైం పడుతుంది. మళ్ళీ అక్కడ తయారైన దోమ మన ఇంట్లోకే వస్తుంది.
ఏం గారు.
ఆ టీవీల వెనకాల, మంచం కింద, ఆ ఫ్రిడ్జ్ వెనకాల, బీరువాల వెనకాల దాక్కుంటాయి అవన్నీ. అది ఈ డెంగీ దోమ పగటిపూటే కుడుతుంది. కేవలము జ్వరాలు రావడానికి కారణము నీళ్లు కలుషితమైతే టైఫాయిడ్ జ్వరం వస్తుంది. దోమ కాటు వల్ల డెంగీ జ్వరము, మలేరియా జ్వరము, తర్వాత చికెన్ గున్యా, తర్వాత జపనీస్ ఎన్కెఫలైటిస్, మెదడువాపు, ఇదంతా కూడా దోమ కాటు వల్ల వస్తుంది. ఈ దోమలన్నీ కూడా మన పరిసరాల్లోనే పెరుగుతాయి. కాబట్టి ఈ దోమ గుడ్డు పెట్టే అవకాశం లేకుండా మన పరిసరాలని శుభ్రపరచుకోవాలి. మనం వాడుకునే నీళ్లు పూర్తిగా ఇంకుడు గుంతల్లో కానీ లేకపోతే కాలువల్లో కానీ వెళ్ళేటట్టు చూసుకోవాలి. ఎక్కడ ఏ మాత్రము నీళ్లు ఆగినా కూడా వెంటనే ఈ దోమలు పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవన్నీ సరి చేసుకోవాలని చెప్పేసి పబ్లిక్ని, ప్రజలందరినీ కోరుతా ఉన్నాను.
జ్వరాల తీవ్రత పెరుగుతున్న నేపథ్యంలో వైద్య ఆరోగ్య శాఖ ముందు జాగ్రత్త చర్యలు చేపట్టవలసిన అవసరం ఉంది. గతంలో డెంగ్యూ కేసులు జిల్లాలో భారీగా నమోదయ్యాయి. డెంగ్యూ నివారణపై ప్రజలకు అవగాహన కల్పించడంలో వైద్యాధికారులు చొరవ తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు. హెల్త్ క్యాంపులు ఏర్పాటు చేయడం ద్వారా అక్కడే రోగాలను గుర్తించి నయం చేయొచ్చు. లేదంటే గోరుతో పోయేదాన్ని గొడ్డలి వరకు తెచ్చుకున్నట్లు అవుతుంది.